నమస్తే, welcome to three T T V news.
N C C candidate back side రండి, ఇట్లా సార్ బ్యాక్ సైడ్ రండి. సార్ మీడియా మిత్రులు కొంచెం బయటికి రండి సార్, ఒక్కరు ఉండి సార్, కొంచెం బయటికి రండి. మీడియా మిత్రులు ఒక్కరు ఉండండి, ఇది ఊపిరాడుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఆ డేట్ మీద ట్రయల్ ప్రొసీడింగ్ వస్తుంది కదా, ఆ డేట్ మీద సేమ్ అంతే.
శ్రీరామ నమంతర్మగాతుజ్ఞ. ఓం శ్రీ హిరణ్యాన్ జాతకదశ్రమ శ్రీ లక్ష్మీనారాయణ ఉమేశ్వరం నమః. వాణి హిరణ్యగర్భ నమ సచిన్ గంధర్వ నమ అరుంధశ్రేష్ఠభ్య నమ శ్రీ సీతారామ మంగళం. నీరాజన సమర్పయామి. నమస్కారం కరోమి. ఓం శ్రమః ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకం దేవి నారాయణ మంగళం కోసలేంద్రాయ మహని గుణాత్మనే చక్రవర్తి తనయా సర్వమంగళం ఆపద్మాన రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం శుభం శుభం. ఓం శ్రీరామాపహర్తారం దాత్రం దాం లోకాభిరం శ్రీవా శ్రీరామ భూయ నమోమ్యం ధ్రువం తేరాజ ధ్రువం దేవేంద్రస్యపి ధ్రువం ఇంద్రస్య రాష్ట్రం దాయ ధ్రువం ధ్రువం శుభం శుభం. సార్ మేడం సార్.
చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మామూలుగా ఏంటంటే ఏ ఏ కోర్టులో కేసు ఆ కోర్టులో వేయాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ఏ ఫైలింగ్ అయినా సరే అక్కడే ముందు వేసుకుంటే అక్కడే దాన్ని మొత్తం కాపీస్ తీసేసుకొని అ- అక్కడి నుంచి ఏ కోర్టు కేసు అయితే ఆ కాపీ ఆ కోర్టుకి వర్చువల్గా ఫైల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మరి అడ్వకేట్స్కి మరి ఆ, మూడు రోజులు సమయం ఉంటుంది. మరి ఇంకా దానికి యాక్చువల్గా రూల్స్ అవి ఫ్రేమ్ చేయలేదు. ముందు మనం అక్కడ ఇచ్చేస్తే ఫైల్, ఆ ఫైల్ మొత్తం యాక్షన్లోకి వచ్చేస్తుంది ఇమీడియట్గా. ఇదివరకు ఏంటంటే కోర్టులో ఫైల్ వేసుకున్న తర్వాత కూడా కొన్ని మార్పులు చేసుకుంటాం, కొన్ని యాడ్ చేసుకుంటాం, ఇవన్నీ. ఇప్పుడు అలాంటివి ఏం కుదరవు. మనం వేయగానే అన్నీ యాజ్ it is అన్నీ స్కానింగ్ అయిపోయి, ఇప్పుడు సపోజ్ ఆ file senior civil judge court అయితే అక్కడి నుంచి స్కాన్ అయిపోగానే వెంటనే సీనియర్ సివిల్ జడ్జికి ఈ ఫైలింగ్లో వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళు దాన్ని ప్రస్తుతం హానరబుల్ హైకోర్టు వారు ఏం చేశారంటే స్కానింగ్ కూడా మళ్ళీ మమ్మల్ని ఆ స్కానింగ్ నుంచి ఫిజికల్ కాపీస్ తీసుకొని ఇంకా మీరు ఫిజికల్గా ఫైల్ ఆ కోర్టులో వేసినట్టుగా ఇమీడియట్గా మీ ఫైల్ యాక్షన్లోకి వస్తుంది. అలాగే ఇప్పుడు ఇంకా ఫెసిలిటీస్ ఏంటంటే పోను పోను ఇవన్నీ ఉండటం వల్ల అడ్వకేట్స్ వర్చువల్గా కూడా వాళ్ళ కేసులు చేసుకోవచ్చు. కోర్టుకి రాకుండా కూడా మరి వాళ్ళ ఛాంబర్స్లో కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ అక్కడి నుంచే కూడా వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ చేసుకునే అవకాశాలు కూడా ఫ్యూచర్లో మరి హానరబుల్ హైకోర్టు వారు ఆ ఫెసిలిటీ కూడా ఇవ్వాలి అనే ఆలోచనలో ముందుగా మరి ఇది ఆపరేట్ చేశారు. ఈ ఫెసిలిటీ అడ్వకేట్స్కి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. మరి సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు. సీనియర్ అడ్వకేట్స్ ఇక్కడ కోర్టుకు వచ్చి మరి రోజంతా వెయిట్ చేయకుండా వాళ్ళ ఆఫీస్లోనే ఉంటూ వాళ్ళ కేసుని వాళ్ళు చేసుకోవచ్చు. ఒక విధంగా ఇది ఇవాళ వేసిన ఫౌండేషను చెప్పాలి అంటే చాలా ఇంపార్టెంట్. ఇది హిస్టారికల్ డేగా మరి కల్వకుర్తికి నేను అనుకుంటున్నా. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మనం పేపర్లెస్ కోర్టుగా దీన్ని మనం దీని ఎండ్ రిజల్ట్ వచ్చేసి పేపర్లెస్ కోర్టుగా చెయ్యాలి అనే ఉద్దేశంతో మనం వాళ్ళు ఇది స్టార్ట్ చేసాం. కాబట్టి మరి ఈ ఈ సందర్భంగా నేను మరి అడ్వకేట్స్ కానీ మరి కక్షిదారులకు కానీ అందరికీ చెప్పేది ఏంటంటే అందరూ కూడా టెక్నికల్గా డెవలప్ కావాలి. మీరు ఫిజికల్గా కాకుండా ఇప్పుడు దాకా మనం ఫిజికల్గా అన్నీ చూసాము. ఇంకా పోను పోను మరి ఫిజికల్గా ఏమీ ఉండదు, అంతా టెక్నాలజికల్గానే ఉంటుంది. ఈ ఫైలింగ్లోనే అంతా ఉంటుంది. ఏదైనా మీరు త్రూ ఈ సేవా కేంద్ర ఫైల్ చేస్తే అది మరుక్షణం జడ్జెస్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఒక ఫైల్ వేయగానే ఎమ్మటే మీకు ఒక రిజిస్టర్డ్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ ఫైలింగ్కి మీరు ఏ డేట్, ఏ టైము, ఏ సెకండ్లో మీరు వేసారో కూడా. అలాగే ఇంకా ఇంకా ఫెసిలిటీ ఏంటంటే మీరు ఇదే మొత్తం మీకు వచ్చిన సమాచారాన్ని మీ క్లయింట్కి కూడా ఇమీడియట్గా ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అట్లాగే ఏదైనా కేసు అడ్జర్న్మెంట్ కావాలన్నా మరి వాళ్ళ కేసులో ఒక యాభై కేసులు ఉంటాయి, అవి డేట్ పడిందా లేదా అవన్నీ కూడా మీరు అక్కడే మీరు ఆ సమాచారాన్ని తెలుసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ముఖ్యంగా మనం అందరం కూడా అంటే మేము కూడా అంత టెక్నాలజికల్గా జడ్జెస్మే కానీ మరి టెక్నాలజికల్గా ఇది మా జడ్జెస్లో మంచి అనుభవం ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి మనం కూడా మేము కూడా దీన్ని ఎక్కువ దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అనే దీనిలో మేము కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. అట్లాగే అడ్వకేట్స్ కూడా ఇప్పుడు ఇది మనకి టెక్నాలజీ తర్వాత చూసుకుందాంలే అనుకోకుండా మరి కల్వకుర్తిలో మనం వాళ్ళు స్టార్ట్ చేసాం కాబట్టి రైట్ ఫ్రమ్ టుడే ఓన్లీ మన.